8 members watching, likes ఇవ్వండి కొంచెం. 13 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. అరవింద్ గారు హాయ్. లేడీసా ఎవరున్నారు అబ్బాయి ఇక్కడ? శెట్టి. 13 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి కొంచెం. Hi Anushka, hi hi. 13 members watching. Oh MX brother, thank you. Likes అయితే చేస్తున్నారుగా చాలు, లైక్స్ ఇస్తున్నారుగా చాలు అంటుందిలే పాప రోజా. 15 మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, కొంచెం లైక్స్ ఇవ్వండి. లైక్స్ ఇవ్వని వాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి లైక్స్ ఇచ్చి. నాకు డౌటా? 12 మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. అక్షిత హాయ్ హాయ్. ఏం ఛానలా? Supraja creative channel Akshita, please like చేసి సబ్స్క్రైబ్ చేసుకో కొంచెం. నాకు డౌట్నే ఎంఎక్స్ నువ్వు ఇవ్వలే. వామ్మో బ్లూ ఉంది కదా, స్టైల్ కొడుతున్నావా? హాయ్ చెప్పటం మీకు కూడా ఇస్తాను ఆగండి, మన ఇవ్వనా మీకు కూడా? 9 మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి కొంచెం. నా ఇష్టం ఎవరికి చెప్పుకోవాలో రోజక్క, నీకు ఎందుకు రీల్స్ షార్ట్స్ నీకు ఫేస్ సెట్ అయ్యేవి చేయరా అంటారు. అబ్బా Shetty, like done, thank you thank you. బాబు ఏం చేస్తున్నాడు? స్లీపింగ్ అండి సునీల్ గారు. 8 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి కొంచెం. వద్దులే మళ్ళీ చెప్తే తీసేస్తా అరవింద్ గారు. అట్లానే ఎందుకు అనుకుంటారు చెప్పండి? ఒకళ్ళు చెప్తే తీసేయనండి, ఓకేనా? నాకు ఇష్టమైతేనే తీసేస్తా అంతే. నాకు ఏది చేయాలనిపిస్తే అదే చేస్తా. వద్దులే మళ్ళీ. లేదండి, మీరు ఉంచుకోవాలి. బ్లూ డ్రెస్లో మీరు చాలా బాగుంటారు అరవింద్ గారు. ఇప్పుడు వస్తుంది చూడు 12 లైక్ శర్మ గారు. 7 మెంబర్స్ వాచింగా? ఎస్. ఎవరో లైక్ తీసేశారక్క. తీసేశారా? ఎవరు తీసేశారంటావు? తీసేసినా ఇస్తారులేండి మంచి వాళ్ళు, తీసేసిన వాళ్ళు. Hi all, 10 members watching. Please screen మీద డబల్ ట్యాప్ చేయండి, కొంచెం లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. హాయ్ అక్క, my birthday is coming, what is my name? Oh told Mokshita. Hi Mokshita, screen మీద డబల్ ట్యాప్ చేయి మోక్షిత.
అవునా శెట్టి బ్రదర్? 12 మెంబర్స్ వాచింగ్ అండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. కొంచెం లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఆర్ఆర్ సాయి కుమార్ గారు హాయ్ అండి. Welcome back to my channel Sai Kumar గారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అంత మాట ఎవరు వాళ్ళు అన్నది మా శెట్టి బ్రదర్ని. సుప్రజ రాగాలు తీస్తుంది మాటల్లో. అమ్మో సునీల్ గారు, అందుకే ఇన్ని డేస్ చేయలేదు. అమ్మో అవునా శెట్టి? చెయ్యి చెయ్యి శెట్టి, ఎక్స్ప్రెషన్స్ బాగానే ఇస్తున్నావు, బాగానే చేస్తున్నావు కదా వీడియోస్, చెయ్యి, నీ టాలెంట్ నిరూపించుకో యూట్యూబ్లో. 10 మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. కొంచెం హాయ్ అని మెసేజ్ చేయండి. No, I am Roja Aravind గారు. ఎంఎక్స్ ఉండొచ్చు కదా, ఎంఎక్స్ కొంచెం కొంతసేపు ఉండొచ్చు కదా. 10 మెంబర్స్ వాచింగ్ అండి. లైక్స్ ఇవ్వని వాళ్ళు కొంచెం లైక్స్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. వాయిస్ బాగుంది, సాంగ్ పాడండి సుప్రజ. పాడతానండి సునీల్ గారు. హాయ్ అరవింద్ గారు అంటున్నారు శెట్టి. హాయ్ ప్రీతి, ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్ ప్రీతి. చాయ్ తాగావా ప్రీతి? హాయ్ అక్కో, హాయ్ బీజీ. బాబు ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నారండి సునీల్ గారు. 14 మెంబర్స్ వాచ్ చేస్తున్నారండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. సాంగ్ పెట్టండి సునీల్ గారు. Hi all, all of you అంటుంది ప్రీతి. శెట్టి చాయ్ అంటే తాగావా శెట్టి? అరవింద్ గారు చాయ్ తాగారా? చాయ్ తాగుతా. అదే తాగలేదా? ఇప్పుడు తాగుతావా? తాగు. 14 members watching.